నమస్తే, కుండలిని మూలశక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు క్విజ్లో ఎథరిక్ బాడీలో ఉన్న shatchakras, అవే భౌతిక శరీరంలో ఎండోక్రైన్ గ్రంథులుగా ఉండి శరీరాన్ని సమతుల్య పూర్ణ ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడతాయి. ఈ షట్చక్రముల ఒక్కొక్క దానిలో ఎన్ని పూల రేకులు లేదా పెటల్స్ ఉన్నాయో ముక్తసరిగా తెలుసుకుందాం. ప్రశ్న ఒకటి. ఈ చక్రానికి పూల రేకులు ఎన్ని? ఏ పూల రేకులు ఎనిమిది, బి పూల రేకులు ఆరు, సి పూల రేకులు నాలుగు, డి పూల రేకులు రెండు. ప్రశ్న రెండు. ఈ చక్రానికి పూల రేకులు ఎన్ని? ఏ పూల రేకులు ఆరు, బి పూల రేకులు నాలుగు, సి పూల రేకులు పది, డి పూల రేకులు ఎనిమిది. ప్రశ్న మూడు. ఈ చక్రానికి పూల రేకులు ఎన్ని? ఏ పూల రేకులు పన్నెండు, బి పూల రేకులు పది, సి పూల రేకులు పదహారు, డి పూల రేకులు ఎనిమిది.
ప్రశ్న నాలుగు. ఈ చక్రానికి పూల రేకులు ఎన్ని? ఏ పూల రేకులు పద్నాలుగు, బి పూల రేకులు పదహారు, సి పూల రేకులు పది, డి పూల రేకులు పన్నెండు. ప్రశ్న ఐదు. ఈ చక్రానికి పూల రేకులు ఎన్ని? ఏ పూల రేకులు పన్నెండు, బి పూల రేకులు పదహారు, సి పూల రేకులు పద్దెనిమిది, డి పూల రేకులు ఇరవై. ప్రశ్న ఆరు. ఈ చక్రానికి పూల రేకులు ఎన్ని? ఏ పూల రేకులు రెండు, బి పూల రేకులు నాలుగు, సి పూల రేకులు ఆరు, డి పూల రేకులు ఎనిమిది.